బద్వేల్ గోపవరం మండలంలోని శ్రీనివాసపురం మా జెడ్హెచ్డిసి భూములకు రక్షణ కల్పించండి మహాప్రభో మడకలవారి పల్లి దళితుల వేడుకోలు. బద్వేల్ నియోజకవర్గంలోని గోపవరం మండలం మరకలువారిపల్లి గ్రామానికి చెందిన దళితులకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రభుత్వం వారు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారని గుర్తించి ముప్పై ఆరు కుటుంబాల వారికి గోపవరం గ్రామ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ పద్దెనిమిది యాభై నాలుగు పద్దెనిమిది యాభై ఐదులో ప్రభుత్వం వారు జెడ్హెచ్డిసి ద్వారా మనిషికి ఒకటిన్నర ఎకరా చొప్పున ఇచ్చి ఉన్నారు. దానిని సాగులోకి తీసుకురావడానికి గతంలో జెడ్హెచ్డిసి ద్వారా మూడు బోర్లు వేసి ఉన్నారు. అక్కడ కరెంటు సౌకర్యం లేకపోవడంతో దళితులు మెట్ట పైర్లు పెట్టుకొని జీవనం సాగిస్తున్నారు. అయితే ఆ భూములకు సమీపంలో సెంచరీ ప్లైవుడ్ ఫ్యాక్టరీ పడటంతో అక్కడ కొద్దిగా రేట్లు పెరిగి ఉండటం వలన ఆ భూములపై అగ్రవర్ణాల కన్ను పడింది. తాజాగా శనివారం ఆ భూములు కాపాడుకోవడానికి పొలం చుట్టూ కంచె ఏర్పాటు చేసుకున్నారు. అయితే అది జీర్ణించుకోలేని శ్రీనివాసపురం గ్రామానికి చెందిన మాదాల వెంకటేశ్వర్లు, కర్నాటి రోసయ్య, తాళ్ల పుల్లయ్య అనేవారు దళిత భూములకు ఏర్పాటు చేసుకున్న కంచెను ఎత్తుకొని వెళ్లి సపోర్టుగా నాటిన స్తంభాలను విరగ్గొట్టినారు. దీనిపై దళితులు శనివారం రెవెన్యూ అధికారులకు, పోలీసులకు ఫిర్యాదు చేసినారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి దళిత భూములకు రక్షణ కల్పించాలని ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు కోరుతున్నారు.
సార్, మాది మడకడపల్లె అర్జునవాడ. సార్, మాకు ఈ డెబ్బై ఈ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మాకు ఈ భూములు ఇవ్వడం, జెడ్హెచ్డి భూములు మాకు ఇవ్వడం జరిగింది. ఈ భూములు ఇచ్చిన తర్వాత మాకు ఇది ఇక్కడ కూడా బోర్ బోర్లు కూడా వేసి ఉండే సార్. కనుక ఇక్కడ మాకు అగ్రకులాలు మాకు ఈ భూములకు భూములకు దౌర్జన్యంగా వచ్చి మేము కంచె కంచి నాటుకొని కంచె వేసుకుంటే కనుక దౌర్జన్యంగా వచ్చి ఇది <clears throat> దొబ్బేసి కంచె కూడా తీసుకొని పోవడం జరిగింది సార్. ఈ విధంగా మాకు అన్యాయం జరిగింది. ఈ
శ్రీనివాసపురం నాయుడులు వచ్చి తీసుకొని పోయినారు.
ఇట్లా అన్యాయం జరిగింది. ఈ ఈ అన్యాయాన్ని మాకు మేము ఖండించుతూ మేము అధికారులకు కూడా మేము ఫిర్యాదు చేసుకొని చేసుకునే పొజిషన్లో మేము ఉండము. నాకు భార్య భార్య నలుగురు పిల్లలు ఉంటారు సార్. ఈ భూమి తప్ప నాకు వేరే ఇంకా ఏమీ మాకు ఏమీ లేదు సార్. దీన్ని నమ్ముకొని నేను బతుకుతున్నా సార్. ఈ భూమి కూడా మాకు ఇదే దగ్గర మేము ఈ భూమిలోనే పడి చనిపోయే పరిస్థితి మాకు ఉండదు. నేను ఆటో తోలుకొని జీవనం చేసేవాడిని. మాకు కూడా దీన్ని కూడా అధికారులు కూడా దీన్ని స్పందించి మాకు ఈ దళితులకు ఈ జడ్జి భూములు మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతుంటాను సార్. ఈ భూమి లేకపోతే మేము చనిపోతాం సార్ ఇక్కడ ఈ భూమిలోనే పడి.
గంగాదేవి, నా పేరు గంగాదేవి, మాది మడకరాపల్లె గోపారం. భూములు మాకు నలభై నాలుగేళ్ళ నుంచి ఇచ్చినారు. మేము దీంట్లో దీన్ని నమ్ముకొనే ఉన్నాము. ఇప్పుడు శ్రీనివాసపురము నాయుడులు వచ్చి మాకు దౌర్జన్యం దౌర్జన్యం చేసి మా స్థలాలు ఆక్రమించుకున్నారు. ఫెన్సింగ్ కూడా వేసినాము, తీసుకొని తీసుకొని పోయిన వాళ్ళు మాకు తెలియకుండా రాళ్ళు తొలిచి వాళ్ళు దౌర్జన్యంగా బేస్మాటాలు వేయాలని చూస్తారు. మీరే ఏదో ఒక న్యాయం చేయాలని ఆశిస్తున్నాం.
పోయినాం, గతంలో పోయినాం.
అప్పుడు అప్పుడు పోయినాము, కానీ ఏమి న్యాయం జరిగిలే, మాకేం న్యాయం జరగలే.
ఎకర అర్జీలు ఇచ్చి
జరగలేదు సార్.
ఇప్పుడు వచ్చింది కాబట్టి ఇప్పుడు మాట్లాడతాం.
ఉమ్.
మరి ఈ జెడ్హెచ్డిసి భూములు అనేటి ఈ మడకలవారిపల్లెలో డెబ్బై డెబ్బై ఎకరాలు ఈ దళితులకు ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండో సంవత్సరం దాదాపు నలభై ఏళ్ళుగా ఈ దళితుల ఆధీనంలో ఉండే, యాభై ఆరు సంవత్సరాలుగా ఈ దళితుల భూములు ఈ జెడ్హెచ్డిసి భూములు వీళ్ళ ఆధీనంలో ఉన్నాయి.
యాభై యాభై రెండేళ్ళు వస్తాను.
మరి ప్రభుత్వం కూడా వాళ్ళకి మరి బోర్లు కూడా వేయడం జరిగింది. బోర్లు వేసిన తర్వాత కరెంటు సౌకర్యం లేని దానివలన ఆ బోర్లు సరైనటువంటి వసతి లేక ఈ పంటలు పండించుకోలేక మరి వర్షాధార పంటలు మాత్రమే వీళ్ళు వేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది మరి భూస్వాములు ఈ యొక్క భూములపైన కన్నేసి ఈ జెడ్హెచ్డిసి భూములను స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో రాత్రి రాత్రికే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు రాత్రి రాత్రికే ఇక్కడ కంచె అంతు వేసుకొని రాళ్ళు వేసుకొని ఇదంతా జేసీబీతో మరి సదరం చేసుకొని ఇక్కడ అక్రమంగా ప్రవేశించడం అనేది అన్యాయము. మరి ఈ జెడ్హెచ్డిసి భూములు అనేది ఈ వీళ్ళు మాత్రమే అనుభవించాలా, వీరికి మాత్రమే హక్కు ఉంది కాబట్టి మరి ఎవరికి కూడా దీన్ని స్వాధీనం చేసుకోవడం, అక్రమంగా స్వాధీనం చేసుకోవడం ఉండే పరిస్థితి ప్రభుత్వం కల్పించదు. కాబట్టి ప్రభుత్వం వారు వీరికి మరి వీళ్ళకే హక్కు కల్పించి వీళ్ళకే స్వాధీనం చేసి ఈ భూములలో అక్రమంగా ఎవరు ప్రవేశించకుండా వీరికి న్యాయం చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మరి భూస్వాములు ఈ యొక్క భూములపైన కన్నేసి ఈ జెడ్హెచ్డిసి భూములను స్వాధీనం చేసుకోవాలనే ఉద్దేశంతో రాత్రి రాత్రికే మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది భూస్వాములు రాత్రి రాత్రికే ఇక్కడ కంచె అంత వేసుకొని రాళ్ళు వేసుకొని ఇదంతా జేసీబీతో మరి సదరం చేసుకొని ఇక్కడ అక్రమంగా ప్రవేశించడం అనేది అన్యాయము. మరి ఈ జెడ్హెచ్డిసి భూములు అనేది ఈ వీళ్ళు మాత్రమే అనుభవించాలా, వీరికి మాత్రమే హక్కు ఉంది కాబట్టి మరి ఎవరికి కూడా దీన్ని స్వాధీనం చేసుకోవడం, అక్రమంగా స్వాధీనం చేసుకోవడం ఉండే పరిస్థితి ప్రభుత్వం కల్పించదు. కాబట్టి ప్రభుత్వం వారు వీరికి మరి వీళ్ళకే హక్కు కల్పించి వీళ్ళకే స్వాధీనం చేసి ఈ భూములలో అక్రమంగా ఎవరు ప్రవేశించకుండా వీరికి న్యాయం చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
అనకాపల్లి అర్జున వాడు సార్. నా పేరు వెంకటరమణ సార్. మాకు డెబ్బై రెండులో ఈ జడ్హెచ్డి భూములు మాకు ఇవ్వడం జరిగింది. ఏదో వర్షాకాలంలో మాకు దీని దీని మీద ఉలవ కానీ లేదంటే ఏదన్నా కంది అట్లాంటివి వేసుకొని మేము జీవనం చేసుకుంటున్నాం సార్.
కంది.
ఎంత భూమి?
ఒకటిన్నర ఎకరా పొలం సార్ ఇది. ఈ పొలం మీద మేము ఈ విధంగా చేసుకు చేసుకుంటా ఉన్నాము. మిగతాప్పుడు మాకేం అవకాశ ఆస్కారాలు లేవు. ఈ దౌర్జన్యంగా అగ్రనాయకులు మమ్మల్ని దౌర్జన్యంగా వచ్చేసి మేము కంచె నాటుకొని అంటే ఈ రాళ్ళు దుబ్బేసి ఆ కంచె కూడా తీసుకొని పోయి తీసుకొని పోయిండు సార్.
ఈ భూమి ఈ భూములు ఈ భూమి లేకపోతే మేము బతకలేము సార్. నాకు నలుగురు పిల్లలు సార్. నేను ఆటో తోలుకొని బతికేవాడిని సార్. నేను చాలా దారుణమైన పని చేశాను సార్. నాకు ఇది దీని మీద ఈ ఈ పని మీద కూడా అధికారులు మాకు మాకు స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. సెలవు సార్.
నియోజకవర్గం మాలమహానాడు అధ్యక్షుడిని, నా పేరు సుబ్రాయుడు. ఇక్కడ ఎస్సీ భూములు అనేటివి డెబ్బై రెండులో ఇక్కడ ఇచ్చినారు. ఎస్సీ భూములు తీసుకొని ఇక్కడ ఈ దౌర్జన్యం చేయటం అనేది చాలా దారుణము. కానీ వీళ్ళు ఈ దౌర్జన్యం చేస్తా అంటే కన్నా మేము చేతులు కట్టుకొని ఊరుకున్నాము. వాడు ఎంత లావాడైనా కానీ ఎవడన్నా కానీ ఛాలెంజ్ చేసి వాడిని కోర్టుకి ఈడ్చి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి మా వాళ్ళకి నేను న్యాయం చేస్తానని నేను కోరుతున్నా.